చెప్పి ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి మీరు ఏ పార్టీ వైపు ఉండబోతున్నారు? ఎప్పుడైనా ఎలక్షన్ టైం కాకుండా నార్మల్ టైంలో ఎప్పుడైనా నాయకులు మీ దగ్గరికి వచ్చి సమస్యలు ఏమన్నా అడిగే ప్రయత్నం చేసిరా?
ఏం అడగలేరు, ఏం ప్రయత్నం చేయలేరు. ఎలక్షన్లు ఉన్నప్పుడే తిరుగుతారు అంతే. మీకు ఇది చేస్తాం అది చేస్తాం అంటారు కానీ ఏం చేయలేరు. మాకు ఇంకా పింఛనే రాలేదు, టూ ఇయర్స్ నుంచి అవుతుంది. టూ ఇయర్స్ మా ఆయన చనిపోయి పింఛన్ చేస్తామన్నారు, పింఛన్ చేయట్లేదు, ఏం చేయట్లేదు, అవ్వట్లేదు అంటుర్రు.
అంటే ఇట్లా మాగంటి గోపినాథ్ పదేళ్ళు ఉన్నాడు ఇక్కడ, పదేళ్ళు ఉన్నప్పుడు ఏమైనా పరిపాలన జరిగిందా? ఏమైనా మంచి ఏరియాలో?
జరిగింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు అంతే. ఆయన కొన్ని మంచి పనులే చేసిండు.
అంటే ఎప్పుడైనా సమస్య వచ్చిందని అంటే ఫోన్ చేయగానే ఇక్కడికి వచ్చే ఎప్పుడైనా వచ్చిన వెంటనే ఫోన్ చేయగానే సమస్య ఉంది అని అంటే కూడా
ఏమో అదైతే నాకు తెలియదు, నేను ఉండను ఇంట్లో, ఆఫీస్కి వెళ్తాడు.
ఇప్పుడు ఎట్లా మరి కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, మళ్ళీ బీఆర్ఎస్ ఉంది. అంటే ఈ పార్టీలో ఏ పార్టీ అయితే మీకు మంచి చేస్తుంది అనిపిస్తుంది మరి?
నాకైతే బీఆర్ఎస్ఏ.
ఎందుకు బీఆర్ఎస్ ఎందుకు? ఎందుకంటే కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది.
ఏమయ్యా ఇక మాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది అట్లా అని మేము దానికే వేస్తాము అంతే. ఇక
బీఆర్ఎస్ వైపే ఉంటారా? అంటే బీఆర్ఎస్ చాలా అప్పులు చేసిపోయిందని చెప్పి కాంగ్రెస్ చెప్తా ఉంది. మరి ఆ అప్పులు చేసిపోయింది కాబట్టి పథకాలను ఇవ్వలేకపోతుంది.
కాంగ్రెస్ వాళ్ళు అంటే కానీ కాంగ్రెస్ ఏం చేయదు, వేస్ట్. బస్ టికెట్ లేదని ఆ లేడీస్ని అయితే చీఫ్గా తీసి పడేసేస్తారు బస్సులు తెలుసా కండక్టర్లు.
ఎక్కనివ్వట్లే బస్సులో.
ఎక్కని వాటి అసలు స్టాప్ వస్తే కూడా స్టాప్ ఇంకా ముందుకే ఆపుతున్నారు కానీ స్టాప్ దగ్గర ఆపట్లేదు,
అంటే ఎక్కువ మంది లేడీస్ కనిపిస్తే ఆపట్లే.
ఆపట్లేదు అసలు. ఎక్కువ మంది లేడీస్ కనిపిస్తాయి.
ఎట్లా మీకు బియ్యం వస్తున్నాయి, సన్న బియ్యం కావచ్చు.
సన్న బియ్యం అంటారు కానీ అవి సన్న బియ్యం ఏడొస్తున్నాయి, అన్ని నూకలే వస్తున్నాయి అందులో సన్న బియ్యంలా. మళ్ళీ గృహలక్ష్మి అన్నాడు, ఆ లక్ష్మి లేదు, ఏ లక్ష్మి లేదు, ఏది ఇస్తలేడు వాడు. అది వచ్చి కూడా వేస్టే కాంగ్రెస్.
ఇప్పుడు ఏంది పరిస్థితి? ఇప్పుడు రాజకీయ నాయకులు అందరూ ఇప్పుడు మీ గల్లీలలోకి వస్తారు, అందరూ వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చెప్తారు? మీ సమస్యలు ఏమన్నా అని చెప్పి ఏం మాట్లాడతారు వాళ్ళతో?
ఏమని
ఒక్కొక్క
అది కంప్లైంట్ ఇచ్చిన, మా కంప్లైంట్ అయితే వస్తూనే లేరు, చేస్తూనే లేరు. మొన్న మొత్తుకోంగా మొత్తుకోంగా అది ఎత్తిపిచ్చేసినాం అంతే. లీడర్ ఉన్నాడు, లీడర్కి చెప్తే చేపిస్తామమ్మ, లేబర్లు దొరకట్లేదు అది ఇది అని నల్లులైనా చెప్తున్నాడు. మాకు ఆ నీళ్ళు వచ్చేది వస్తే చాలు మాకు అంతే, ఇంకేం లేదు.
ఇప్పుడు మీ కార్పొరేటర్ కూడా చనిపోయాడు, చనిపోయినప్పటి నుంచి ఇంకెవరైనా వచ్చి ఇక్కడ సమస్యలు చూసే ప్రయత్నం చేసారు?
ఎవరు చూడలేరు, ఎవరు రాలేరు, ఎవరు చూడలేరు.
కార్పొరేటర్ ఉన్నప్పుడు ఎట్లా చేస్తున్నాము?
కార్పొరేటర్ ఉన్నప్పుడు మంచిగానే మంచి పనులే చేసిండు, కొన్ని చాలా మంచి పనులే చేసిండు.
కానీ బీఆర్ఎస్ పార్టీ వైపే ఉంటా అంటారు.
అవు, నేను ఆ పార్టే ఉంటా.
Okay right.
Okay, Congress waste నిజంగానే, అందరు బస్సులు.
బీజేపీ పరిస్థితి ఏంది మరి?
ఇక బీజేపీ ఇక సెంట్రల్ కదా, అది దానికి కూడా వేస్తా ఓటు.
రెండు రెండిట్లు ఒకటే వేయాలి కదా.
ఇప్పుడైతే ఒకటే, అప్పుడు ఎలక్షన్లు ఉన్నప్పుడు ఒకటి బీజేపీ, ఒకటి ఇది టీఆర్ఎస్కి
సెంట్రల్లో అక్కడేద్దు, ఇక్కడ కారేద్దు.
అంతే.
అన్న ఏంది పరిస్థితి? ఇంకా ముప్పై రోజుల్లో జూబ్లీ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. మరి ఇక్కడ ఈ గల్లీలోకి ఎప్పుడు రాని నాయకుడు ఇక్కడ గల్లీలోకి వచ్చే ఛాన్స్ ఉంది. మరి వాళ్ళు అసలు ఏం మాట్లాడబోతా ఉన్నారు? ఏ పార్టీ వైపు ఉండబోతా ఉన్నారు మీరు?
కాంగ్రెస్ వైపు జూబ్లీహిల్స్ ముద్దు బిడ్డ, జనతా నగరాల యాదవుల బిడ్డ, బీసీ కార్డు మీద ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. అభివృద్ధి పనులు, మన ఫ్రీ బస్సు, సన్న బియ్యము, బంపర్ మెజారిటీతోని జూబ్లీహిల్స్ గడ్డ మీద నవీన్ యాదవ్ జెండా ఎగురు కంపల్సరీ ఎగిరేసి బీసీల అసెంబ్లీలో నలభై రెండు శాతము కంఠం ఇప్పి మాట్లాడతారని ఇక్కడ రెండు లక్షల రూపాయలు పెట్టి రెండు వేల పదిహేనులో ఒక షెడ్ వేయించిండు నల్లపోషమ్మ తల్లి దగ్గర. కొన్ని అభివృద్ధి చేసిండు ఆయన. గణేష్కు కానీ దానికి కానీ డొనేషన్లు కానీ పబ్లిక్ ఇక్కడ ఓల్డ్ సుల్తాన్ నగర్ హనుమంత బస్సుల్లో కంపల్సరీ కాంగ్రెస్ మొగ్గు ఉంటుంది.
నవీన్ యాదవ్. అంటే ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఎట్లున్నా ఇక్కడ పరిపాలన?
ఏం చేయలేదు ఆయనే, గుండా విజయం చేసిండు. వాళ్ళ కొంతమంది దళిత బంధువులు అవి బ్లాక్ చేసిరు వాళ్ళు.
ఏంది మరి పరిస్థితి ఇక్కడ? బీజేపీ కూడా ఉంది కదా మళ్ళీ పక్కా కాంగ్రెస్.
ఏం లేదు, కాంగ్రెస్ పక్కా జూబ్లీహిల్స్లో యాభై వేల మెజారిటీతో గెలుస్తుంది.
అంటే కొందరు ఏమంటున్నారు అంటే నా మొన్న ఇండిపెండెంట్ చేసిన ఎంఐఎం పార్టీతో ఉన్నాడు, ఇప్పుడు కొత్తగా వచ్చిండు కాంగ్రెస్లోకి అని చెప్పి కొందరు కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు.
ఏం కాదు, వాళ్ళ డాడీ ఇంతకుముందు కాంగ్రెస్లో ఉండు కదా అప్పుడు నలభై ఐదేళ్ళ కింద, ఆయన పోయి సేవాభివాదాలు చేసిండు కదా, అట్లేం లేదు.
కాంగ్రెస్ కొంచెం వ్యతిరేకత వచ్చింది కానీ సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు, డబ్బులు లేవంటా ఉన్నారు అని చెప్పి. మరి ఇక్కడ ప్లస్ మైనస్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఏం కాదు, ఇస్తురు ఇస్తురు ఆల్రెడీ కోటి ఇది వంద కోట్లు ఇక్కడ శాంక్షన్ చేసారు కదా.
జూబ్లీహిల్స్.
రోడ్లకు దానికి దీనికి చేస్తారు చేస్తారు.
ఇంతకుముందు
పొన్నం ప్రభాకర్ అన్న తిరుగుతుండు, వివేక్ తిరుగుతుండు, వీళ్ళంతా
ఇంతకుముందు నవీన్ యాదవ్ ఓడిపోయిన తర్వాత కూడా ఇక్కడికి ఎప్పుడన్నా వచ్చి మీ సమస్యలు తీసుకునే ప్రయత్నం చేసిండా?
కంపల్సరీ వచ్చిండు. ఒక పదిహేను రోజులకు నెలకు వచ్చిండు, డబ్బులు లేని వాళ్ళు డబ్బులు అడుక్కుండు, కొన్ని సావులకు ఇచ్చిండు, దానికి ఇచ్చిండు, చందాలు ఇచ్చిండు, పబ్లిక్ ఉన్నాడు.
కాంగ్రెస్ వైపే ఉందాం అనుకుంటున్నాను.
కాంగ్రెస్ వైపే పక్కా, జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా, నవీన్ యాదవ్ పక్కా.
ఓకే రైట్ అన్న.
టీఆర్ఎస్ లేదు, బీజేపీ థర్డ్ ప్లేస్ పోతుంది,
కాంగ్రెసే first place.
Congress TRS.
Okay.